కాన్పూర్లో ఒక గ్రామంలో పింటూ అనే పేరుగల ఒక పిల్లాడు ఉండేవాడు. తను ఒక్కడే తన కుటుంబంలో కష్టపడి సంపాదించేవాడు. పింటూ గ్రామంలో ఉన్న పశువులను అన్నిటినీ దూరంగా కొండమీదకి మేతకోసం తీసుకువెళ్లేవాడు. ఆ కొండ ప్రాంతం గురించి ఎన్నో భయంకరమైన కథలను అందరూ చెప్పుకుంటూ ఉండేవాళ్లు. ఒకప్పుడు కొంతకాలం క్రితం ఒక కట్టెలు కొట్టుకునే అతను రాత్రి సమయంలో అక్కడ ఆగాడు. మరుసటి రోజు ఉదయం అతని శవం మాత్రమే దొరికింది. పింటూకి ఈ కథలు అన్నిటి గురించి పూర్తిగా తెలుసు. కాని తను ఎంతో ధైర్యవంతుడు. పింటూ రోజూ గ్రామంలో ఉన్న అన్ని పశువులను కూడా కొండమీదకి మేతకోసం తీసుకువెళ్లేవాడు. అంత ఎత్తైన పర్వతాన్ని ఎక్కి పింటూ బాగా అలసిపోయేవాడు. అందుకని తను ఒక చెట్టు నీడలో కూర్చుని విశ్రాంతి తీసుకుంటూ ఉండేవాడు. తను తీసుకొచ్చిన గొర్రెలు, మేకలు అన్నీ కూడా అక్కడే తిరుగుతూ ఉండేవి. సాయంత్రం అయ్యే సమయానికి పింటూ పశువులను అన్నిటినీ తోలుకుంటూ బయలుదేరడానికి సిద్ధంగా ఉండేవాడు.
ట్ర్ర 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 ట్ర్ర. పదండి పదండి, అందరూ త్వరగా పదండి. ట్ర్ర ట్ర్ర, పదండి పదండి. 1 2 3 4 5 6 7 8 9. ఇంకా ఇంకొకటి ఎక్కడా?
పింటూ అక్కడా ఇక్కడా వెతకడం మొదలుపెట్టాడు.
అక్కడ ఏదో తెల్ల తెల్లగా కనిపిస్తుందేంటి?
తను 10వ గొర్రెను వెతికాడు. కాని తను మిగతా వాటి దగ్గరికి తీసుకొచ్చేసరికి మరొక గొర్రెపిల్ల మాయమయ్యింది.
ఆహా, ఇప్పుడు ఇదేంటి? ఇదెక్కడికి వెళ్ళింది?
అటూ ఇటూ బాగా పరుగులు పెట్టి పింటూ అన్ని గొర్రెలను తోలుకుని వెళ్ళాడు. తన గ్రామానికి జాగ్రత్తగా చేరుకున్నాడు. గ్రామస్తులకు వారి వారి పశువులను తిరిగి ఇచ్చి తనకి ఏవైతే డబ్బులు దక్కేవో దానితో వాళ్ల ఇంటికి వెళ్ళేవాడు.
ఇంటికి వెళ్ళాక పింటూ వాళ్ళ అమ్మ తనకి భోజనం వడ్డించేది.
ఈరోజు చాలా ఆలస్యమైపోయింది బాబూ.
అవునమ్మా, ఏమని చెప్పాలి, ఈ గొర్రెలున్నాయే, ఒకదాన్ని పట్టుకుంటే రెండవది పారిపోతోంది, దాన్ని పట్టుకుంటే మూడవది. ఈరోజైతే అవి చాలా విసిగించేశాయి.
సరే బాబూ సరే, ఇక తిను.
పింటూ అలాగే వాళ్ళమ్మ భోజనం చేయడం మొదలుపెట్టారు.
కొండ మీద నుండి నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయలుదేరి వచ్చేయి బాబూ.
నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నానమ్మా.
నువ్వు ఆ కొండ ప్రాంతంలో నివసించేటటువంటి ఆ దెయ్యం గురించి వినే ఉంటావు కదా?
అవునమ్మా, నేను విన్నాను ఏదో ఒక దెయ్యం కొండ ప్రాంతంలో ఉంటోంది అని. కానీ నాకు ఇంతవరకు ఎవ్వరూ కనిపించలేదు.
నీకసలు భయంగా అనిపించడం లేదా?
అస్సలు లేదు. ఒకవేళ నాకు ఆ దెయ్యం కనిపించిందంటే నేను దాన్ని పూర్తిగా పచ్చడి పచ్చడి చేసేస్తాను.
మరుసటి రోజు పింటూ మళ్లీ గొర్రెలను తీసుకొని కొండమీదకు వెళ్ళాడు.
ట్ర్ర ట్ర్ర ట్ర్ర. ముందుకి ముందుకు వెళ్ళండి, ముందుకు వెళ్ళండి, పదండి పదండి పదండి. ట్ర్ర ట్ర్ర.
వాటిల్లో ఒక గొర్రె మధ్యలోనే ఆగిపోయింది. అప్పుడు పింటూ దాన్ని వెనక నుండి పూర్తి బలంతో ముందుకి తోసి ముందుకు వెళ్ళాడు. ఆ తరువాత అన్నిటినీ తీసుకొని కొండమీదకు వెళ్ళాడు. ఇక తను ప్రతిరోజూలాగా గొర్రె మందల్నక్కడ కొండమీద మేత కోసం తీసుకువెళ్లాడు. ఎంతో కష్టపడిన తరువాత పింటూ బాగా అలసిపోయాడు. అందుకని నిద్రపోయాడు. ఉదయం నుండి సాయంత్రం అయిపోయింది. చీకటి పడటం మొదలయింది. ఇక ఆ సమయంలో పింటూ కళ్ళు తెరిచాడు.
ఓరి బాబోయ్, ఇంత ఆలస్యం అయిపోయిందా?
పింటూ తన గొర్రెలనన్నిటినీ సేకరించటం మొదలుపెట్టాడు. ఇక ఈసారి కూడా తనకి కేవలం 9 గొర్రెలు మాత్రమే కనిపించాయి.
ఊహూ, మళ్ళీ మాయం.
పింటూ దానికోసం వెతకడం మొదలుపెట్టాడు. వెతుకుతూ వెతుకుతూ ఒక గుహలోకి చేరుకున్నాడు.
ట్ర్ర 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 ట్ర్ర
గుహలో చాలా చీకటిగా ఉంది. అందుకని పింటూకి ఏమీ కనిపించలేదు.
ట్ర్ర ట్ర్ర. ఇది ఇక్కడ లేనట్టుగా ఉంది. ఇంకెక్కడైనా వెతుకుతాను.
ఎప్పుడైతే పింటూ వెనక్కి తిరిగాడో దెయ్యం తన కళ్ల ముందు కనిపించింది.
<laughs>
<laughs> చిన్న పిల్లోడు, <laughs> నువ్వు ఇప్పుడు నాకు బలి కావాల్సిందే.
ఆ దెయ్యం నవ్వు వినగానే పింటూ కూడా నవ్వడం మొదలుపెట్టాడు.
నువ్వెందుకు నవ్వుతున్నావు చెప్పు.
అది నా ఇష్టం.
నవ్వు నవ్వు, ఇక చాలా తక్కువ సమయం మిగిలింది నీకు. నిన్ను తినేస్తాను.
నీకు కావాలంటే నన్ను తినేయొచ్చు, కానీ దానికో షరతు.
నేను దయ్యాన్ని. నీ షరతులకు నేను ఎందుకు ఒప్పుకోవాలి?
అంటే నువ్వు నా షరతుకి భయపడుతున్నావా?
నేను ఏ షరతులకు భయపడను.
అలాగా అయితే నా షరతుకి అంగీకరించు.
అలాగే, నీ షరతు ఏంటో చెప్పు నాకు.
నా దగ్గర మొత్తం 10 గొర్రెలున్నాయి.
అయితే
నువ్విప్పుడు నా మొత్తం గొర్రెలన్నింటినీ కూడా ఒకటేసారి పోగు చేయాలి. అలా చేస్తే నువ్వు నన్ను తినేయొచ్చు.
ఇంతేనా? ఇంత చిన్న షరతా?
తరువాత ఏముంది, దెయ్యం గొర్రెలన్నిటినీ ఒకటి చేయడానికి పరుగుపెట్టింది. అతను మొదటి గొర్రెను పట్టుకుని దానిని పింటూ ముందుకి తీసుకొచ్చి ఉంచింది. ఆ తరువాత రెండవది, తర్వాత మూడవది. అలా చేస్తూ చేస్తూ తను 9 గొర్రెలను సేకరించాడు.
ఇప్పుడు ఇంకా ఒక గొర్రె మాత్రమే మిగిలింది.
వెళ్ళు వెళ్ళు, దాన్ని పట్టుకోమరి.
దెయ్యం ఆఖరి గొర్రెను పట్టుకోవడానికి వెళ్ళింది. ఆ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి గొర్రెల మందలో నుండి 2 మాయమైపోయాయి. దెయ్యం ఆఖరి గొర్రెను తీసుకొచ్చింది.
ఇదిగో, అయిపోయింది.
అంత సులభంగా కాదు, లెక్కపెట్టి చూడిప్పుడు.
1, 2, 3, 4, 5, 6, 7, 8. ఆ రెండిటి వెళ్ళాయి.
పారిపోయాయి, వెళ్ళు పట్టుకో.
దెయ్యం మళ్ళీ వాటికోసం వెతకడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఒకదానిని తీసుకొచ్చాడో అంతలో మరొకటి మాయమైపోతూ ఉండేది. అలా చేస్తూ చేస్తూ దెయ్యం అలసిపోయింది.
నేను ఓటమిని అంగీకరిస్తున్నాను. ఇక ఇది నా వల్ల కాదు. ఈ పని నేను చేయలేను. నన్ను వదిలిపెట్టు.
నేను నిన్ను ఈ శిక్ష నుంచి విముక్తుణ్ణి చేస్తాను. కానీ నువ్వు దానికి బదులు ఈ అడవిని అలాగే ఈ కొండ ప్రాంతాన్ని వదిలి దూరంగా వెళ్ళిపోవాల్సి ఉంటుంది.
నేను నీ షరతును ఒప్పుకుంటున్నాను.
దెయ్యం అక్కడ్నుండి మాయమైంది. ఆ తరువాత పింటూ తన గొర్రెలన్నిటినీ సేకరించుకొని తన గ్రామానికి తిరిగి వెళ్ళాడు. అందుకే అంటారు, ఎవరి పని వాళ్ళు చెయ్యడమే మంచిది అని. ఇంకెవరైనా చేస్తే వాళ్ళకి ఈ గతే పడుతుంది.
హాయ్, నేనే షైనీ. మీరు నన్ను ఇలానే చూడాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అరే ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Koo Koo TV.